దేవర సినిమా ఏ భాషలో చూసినా వినపడేది ఎన్టీఆర్ వాయిస్, అందులో ఏ మాత్రం డౌట్ లేదు. సినిమా ఎక్కడ రిలీజ్ అయినా స్వయంగా ఎన్టీఆర్ డబ్బింగ్ చెప్పి తొడగొట్టాడు. తమిళం, కన్నడం, హిందీలో కూడా తానే స్వయంగా డబ్బింగ్ చెప్పి చాలామందిని ఇప్పుడు డిఫెన్స్లో పడేశాడు. యంగ్ టైగర్ను తక్కువ అంచనా వేసిన వాళ్ళు దేవర సినిమా కంటే దేవర సినిమా ప్రమోషన్స్ చూస్తే ఓ క్లారిటీ వస్తుంది. ప్రస్తుతం టాలీవుడ్లో వేరే హీరోల సపోర్ట్ లేకుండా ప్రమోషన్స్ జరగడం లేదు. ఇదే కలెక్షన్ వ్యూహం అయిపోయింది. అలాంటిది అన్ని భాషల్లో ప్రమోషన్స్ తానే లీడ్ చేశాడు. ఇక డబ్బింగ్తో లోకల్ ఇగోను కూడా కాంప్రమైజ్ చేసి వసూళ్లు భారీగా సాధించాడు. ఇప్పుడు ఇదే టాలీవుడ్లో హాట్ టాపిక్ అయిపోయింది. పాన్ ఇండియా స్టార్లు అవ్వడానికి అందరూ ట్రై చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఎన్టీఆర్ రేంజ్లో సినిమాను ప్రమోట్ చేసే దమ్ముందా అనే చర్చ మొదలైంది. డబ్బింగ్ అన్ని భాషల్లో చెప్పడం అనేది అంత ఈజీ కాదు. కానీ ఎన్టీఆర్ మాత్రం ఓ టైం ఫిక్స్ చేసుకుని ఫినిష్ చేయడం మనం చూసాం. అందుకే ఇప్పుడు హీరోలు అందరూ సౌత్ భాషలు నేర్చుకోవడానికి నానా కష్టాలు పడుతున్నారు. హిందీ వస్తే నార్త్ మొత్తం మేనేజ్ చేయవచ్చు, కానీ తెలుగు వస్తే సౌత్ మేనేజ్ చేయడం చాలా కష్టం. అందుకే ఇప్పుడు మహేష్ బాబు, రామ్ చరణ్ సహా పాన్ ఇండియా హీరోలు అందరూ తమ సినిమాకు తామే డబ్బింగ్ చెప్పే ప్లాన్ చేస్తున్నారు. మహేష్ బాబు తమిళం కాస్త మేనేజ్ చేసినా కన్నడం మాట్లాడడం కష్టమే. అందుకే ఇప్పుడు తన క్లోజ్ ఫ్రెండ్స్తో కన్నడం నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. గేమ్ చేంజర్ సినిమాకు రామ్ చరణ్ కన్నడం డబ్బింగ్ చెప్పలేకనే కన్నడలో రిలీజ్ చేయడం లేదనే టాక్ కూడా వస్తుంది. ప్రభాస్కు ఈ ఇబ్బంది లేదు, భాష ఏదైనా ప్రభాస్ ఇమేజ్తో మేనేజ్ చేయవచ్చు. అందుకే పెద్దగా దానిపై ఫోకస్ చేయడం లేదు ప్రభాస్. కానీ ఇతర హీరోలు పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము రేపాలంటే భాష ముఖ్యం అనే విషయాన్ని గ్రహించి జాగ్రత్త పడుతున్నారు. మరి ఫ్యూచర్లో ఏం చేస్తారో చూడాలి. ఏది ఎలా ఉన్నా ఎన్టీఆర్ సెట్ చేసిన ట్రెండ్ ఫాలో కావడం ఇప్పుడు స్టార్ హీరోలకు కష్టంగా మారింది.